బీహార్ ఎన్నికల ఫలితాలు పలు అనుమానాలకు తావు ఇస్తున్న నేపథ్యంలో ఈవీఎంలను ఫోరెన్సిక్ పరీక్ష నిర్వహించాలని దేశవ్యాప్తం భారత ప్రధాన న్యాయమూర్తికి లేఖలు రాస్తున్నట్లు నేటివ్ ఇండియా ఫోరం జాతీయ అధ్యక్షుడు బీరయ్య యాదవ్ తెలిపారు. సంగారెడ్డి పట్టణంలో పాత బస్టాండ్ వద్దగల హెడ్ పోస్టాఫీస్లో దాదాపు ఇరవై ఐదు మంది పౌరులు, ప్రజా సంఘాల ప్రతినిధులు స్పీడ్ పోస్ట్లో ఉత్తరాలు పంపించారు. ఈవీఎంలను భారత సైన్యానికి అప్పగించి, అవకతవకలపై ఫోరెన్సిక్ పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో విశ్రాంత ప్రిన్సిపాల్స్ ఎస్ కోటయ్య, అనంతయ్య, మల్లేశం, మొగులయ్య, రహమాన్, అక్రమ్, ఉదయ్ కుమార్, సుద్దు, నిరంజన్, అంజద్, అఖిల్, శేఖర్, నాగలత, నిహారిక, వాణి పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఈవీఎంలు తొలగించాలని, అలాగే ఎన్నికలు జరిగిన దగ్గర అనుమానాలుంటే ఆ ఈవీఎంలకు, వీవీప్యాట్స్కు, సిపియు ఏదైతుందో అవన్నీ సెంట్రల్ యూనిట్ ఏదైతుందో వాటన్ని కూడా వాటి కూడా ఫోరెన్సిక్ టెస్టు చేయాలని, అలాగే పాత పద్ధతి ఏదైతుందో బ్యాలెట్ పేపర్ ఇస్తే ఎవరు ఎవరికి ఓటేసిర్రో ఎవరికి అనేది నిరూపితమవుతుంది. కాబట్టి ఇది ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎవరికి వేసిర్రు అనేది ఈవీఎంల వల్ల ఫ్రాడ్ జరుగుతుంది. మళ్ళీ ఎన్నికలైన ఐదు ఐదు గంటల తర్వాత ఎనిమిది నుంచి పన్నెండు శాతం పెంచుకుంటున్నారు. బహిరంగ సభలనేమో వేరే పార్టీలకు ఎక్కువ పార్టీల జనాలు వచ్చిన వాళ్ళు ఓడిపోతున్నారు. ఈ కుర్చీలు కాలున్న పార్టీలు గెలుస్తున్నాయి. ఇక్కడ ఏ పార్టీ గెలుస్తున్నది, ఏ పార్టీ ప్రభుత్వానికి వస్తుందనే సమస్య కాదు. ఇక్కడ ప్రజాస్వామ్యంలో నిజాయితీగా గెలవాలి, ఓట్లు ప్రజలు కోరుకున్న పార్టీలు రావాలి. అలాగే అనే ఆ ఓటు ఓటు ఒకవేళ ఓటు హక్కులు పోతే ఈ డెమోక్రసీ మొత్తం ఈ దేశంలో నాశనం అవుతుంది. టాటా అయినా, బిర్లా అయినా, ఆదానైనా, అంబానైనా, పేదవాడైనా, భిక్షవాడైనా ఒకే ఒక ఓటు అనేది సమానత్వాన్ని రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ గారు వారు మనకందరు కల్పించారు. ఈ దేశంలో ఉన్న పౌరులందరి బాధ్యత ఏంటంటే ఓటును రక్షించుకోవాలి, బ్యాలెట్ పేపర్ రావాలని ఇప్పటి ఇప్పటి గౌరవనీయులైన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి, సంగారెడ్డి మేము సంగారెడ్డి తరఫున వివిధ ప్రజా సంఘాలను, ప్రజలను స్వచ్ఛందంగా లెటర్స్ రాస్తున్నాము. వారు ఈ ఈవీఎంల ఫ్రాడ్ మీద బ్యాలెట్ పేపర్లు రావాలని, జరిగిన ఎన్నికల్లో ఫోరెన్సిక్ టెస్టును చేయాలని, అలాగే వీడియోగ్రఫీ తీసిన వాటిని సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చిన అమలు చేయని ఈసీపై చర్యలు తీసుకోవాలని, ఎస్ఐఆర్ను రద్దు చేయాలని మేమందరం కోరుతున్నాం. చీఫ్ జస్టిస్ గారు అన్ని వ్యవస్థలు ఇదైన తర్వాత, నిర్వీర్యమైన తర్వాత ఒకే ఒకటి ఈ దేశంలో ఉన్నది ఒక సుప్రీంకోర్టే కాబట్టి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు దీని మీద చర్య తీసుకొని ఈ మా యొక్క విజ్ఞప్తిని మన్నించాలని, మళ్ళీ పాత పద్ధతిలో బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిపించాలని, అలాగే ఎన్నికలు జరిగిన దగ్గర అనుమానాలు ఉన్న దగ్గర ఫోరెన్సిక్ టెస్ట్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై భారత్, జై భీమ్, జై పూలే.